హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద కృష్ణప్రసాద్ కోసం భోజనం తీసుకుని వెళ్తూ ఉంటే కన్నా ఇక సూర్య శారదని ఫాలో అవుతుంటాడు. అయితే మధ్యలోనే సూర్య శారదని మిస్ అయిపోతాడు. ఇక సూర్య ఒక దగ్గర కారు ఆపుకొని ఇదే జంక్షన్లో ఆటో మిస్ అయిపోయి ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో శారద భోజనం తీసుకెళ్ళి కూర్చోండి అని చెప్పేసి, ఏమండి సారీ అండి, రావడం కాస్త లేట్ అయింది, మీ కొడుకు గగన్కి అనుమానం రాకుండా తప్పించుకొని రావాలి కదా, అందుకే అప్పుడప్పుడు ఇలా లేట్ అవుతుంది అని చెప్పేసి శారద అంటుంది. పర్లేదు శారద, ఎంత ఆకలేసినా సరే నాకు నిన్ను చూడగానే కడుపు నిండిపోతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ భోజనం చేస్తూ ఉంటే కన్నా, ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి శారద అంటుంది. నా జీవితంలో దేన్నైనా తట్టుకునే శక్తిని ఆ దేవుడు నాకు ఇచ్చాడు, పర్వాలేదు చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మీరు నిజంగానే చనిపోయారు అనుకొని మన కొడుకు గగను మీకు పిండ ప్రదానం చేయడానికి సిద్ధమైపోయాడండి, దాన్ని ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదండి అని చెప్పేసి శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే గన, ఆపడం ఎందుకు శారద, చేసేయండి, ఈ లోకం దృష్టిలో నా కొడుకు దృష్టిలో నేను చనిపోయినా పర్లేదు శారద, నీ దృష్టిలో నేను బ్రతికున్నాను, నాకు అది చాలు శారద, నీతో నాకు దొరికే ఈ కొద్ది సమయమే నిజంగా నాకు అదృష్టంలా భావిస్తున్నాను, బహుశా ఇందుకోసమే ఆ దేవుడు నన్ను బతికించాడేమో, ఆ తర్వాత ఆ దేవుడు నన్ను చంపేసినా పర్లేదు శారద అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే భోజనం చేస్తూ ఉంటాడు. తర్వాతేమో సూర్య అదే జంక్షన్లో నిలబడి ఎటు తప్పించుకొని పోయింది, ఈ జంక్షన్లోనే మిస్ అయిందే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారదాను దింపేసి ఆ ఆటో అతను వస్తూ ఉంటే గన ఆ ఆటో అతన్ని గుర్తుపట్టేసి, రే ఆపు, ఇందాక నువ్వు ఒక ఆవిడ్ని తీసుకెళ్లి దింపావు కదా, ఆవిడ్ని ఎక్కడ దింపావో నాకు చూపించు అని చెప్పేసి సూర్య అడగగానే, సార్ ఆవిడ్ని ఈ పక్క సందులోనే దింపాను సార్ అని చెప్పేసి ఆటో అతను అంటాడు. సరే అయితే పద నాకు చూపించు అని చెప్పేసి ఇక సూర్య ఆటో అతన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. సార్ ఆవిడ చాలా మంచి ఆవిడలాగా ఉంది సార్ అని చెప్పేసి ఆటో అతను అంటూ ఉంటే గన, రే ఆవిడ మంచితనం గురించి నేను అడగలేదు కదా, మర్యాదగా అడ్రస్ చెప్పు, రే ఇంకా ఎక్కడ్రా అని చెప్పేసి ఇక సూర్య కోపంగా అడగగానే, సార్ అదిగోండి సార్ అదే ఇల్లు అని చెప్పేసి ఆటో అతను చూపిస్తాడు. రే పద అని చెప్పేసి ఇక సూర్య అయితే ఆవేశంగా వచ్చి డోర్ కొడుతూ, రే తలుపులు తీయండి, చెప్పేది మీకే, మర్యాదగా డోర్ తీయండి, కేపీ బ్రతికే ఉన్నాడు అనే విషయం నాకు తెలియదు అని అనుకుంటున్నారా అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య ఆవేశంగా అంటూ ఉంటే కన్నా, ఏమండి మీరు లోపలికి వెళ్ళి దాక్కోండి వెళ్ళండి అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో ఆ వస్తున్నాను అని చెప్పేసి ఇక శారద డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక ఎదురుగా భూమి ఉంటుంది. ఇక దాంతో శారద రిలాక్స్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక సూర్య డోర్ కొడుతూ ఉంటే కనుక అక్కడ ఒక wife and husband door open చేసి, ఎవరు సార్ ఎవరు కావాలి మీకు అని చెప్పేసి అడుగుతారు. ఇప్పుడు మీ ఇంటికి ఒక ఆవిడ క్యారేజ్ తీసుకొచ్చింది కదా, ఎవరు ఆవిడ ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా, సార్ మా ఇంటికి క్యారేజ్ ఎవరు తీసుకొస్తారు సార్ అని చెప్పేసి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటే కన్నా, ఏయ్ నేను పోలీసుని, మర్యాదగా నిజం చెప్పండి, తప్పుకోండి అని చెప్పేసి ఇక సూర్య అయితే కన్నా లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. సార్ మేము చెప్పేది వినండి సార్ అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉన్నా కానీ వినిపించుకోకుండా ఇల్లంతా వెతికేసి వచ్చి రే ఎక్కడ ఆవిడ అని చెప్పేసి అంటాడు. సార్ మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో ఎవరి కోసం వచ్చారో మాకు అర్థం కావడం లేదు సార్ అని చెప్పేసి ఆ భార్యాభర్తలు చెప్పగానే ఏరా అసలు నువ్వు ఆవిడ్ని ఈ ఇంటి ముందే దింపావా అని చెప్పేసి ఆటో అతన్ని అడుగుతాడు సూర్య. సార్ ఈ ఇంటి ముందే దింపాను సార్, నేను ఆటో దింపాక ఆవిడ బయటికి వెళ్ళిందో ఇంకెక్కడికైనా వెళ్ళిందో నాకు ఎలా తెలుస్తుంది సార్ అని చెప్పేసి ఆటో అతను అంటాడు. అంటే నేను ఫాలో అవుతున్నాను అని కనిపెట్టేసింది అనమాట అని చెప్పేసి ఇక సూర్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి మామయ్య మామయ్య అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటే గన భూమి ఏంటమ్మా నువ్వు ఈ టైంలో వచ్చావు ఎవరు అని చెప్పి కంగారు పడి టెన్షన్తో చచ్చిపోయాం కదా అని చెప్పి శారద అంటూ ఉంటే గన అత్తయ్య ముందు మామయ్య ఎక్కడున్నారో చెప్పండి అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఏమండి మన భూమి వచ్చిందండి అని చెప్పేసి శారద చెప్పగానే ఇక లోపల దాక్కున్న కృష్ణప్రసాద్ బయటకు వస్తాడు. తర్వాతేమో ఏంటత్తయ్య మీరు మీ వెనకాల వచ్చింది నేను కాదత్తయ్య, వచ్చింది ఆ ఏసీపీ సూర్య. చివరి నిమిషంలో నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదు అంటే గన ఆయన ఈరోజు మిమ్మల్ని ఇద్దరిని పట్టుకునేవాడు, అదృష్టం కొద్దీ ఆయన దారి తప్పాడు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి భూమి అయితే ఆ ఆటో అతను శారదను దింపేసి వెళ్తూ ఉంటే గన అతన్ని ఆపి అన్న మేము ఒక ప్రమాదంలో ఉన్నాము, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకొని మిమ్మల్ని ఎవరైనా పోలీసులు ఆవిడని ఎక్కడ దింపారు అని చెప్పి అడిగితే గన రాంగ్ అడ్రస్ చెప్పండి అన్న అని చెప్పేసి భూమి ఆటో అతన్ని పంపించిన విషయం మొత్తాన్ని కూడా శారదా కృష్ణప్రసాద్కి చెప్పేసి ఒకవేళ ఆటో అతను అడిగితే గన అతను రాంగ్ అడ్రస్ చెప్పేస్తాడు, ప్రస్తుతానికైతే ప్రమాదం తప్పినట్టే, కానీ ఇక్కడ ఎన్నో రోజులు సేఫ్గా ఉండలేం అని చెప్పేసి భూమి అంటుంది. అవును శారద, భూమి చెప్పింది కరెక్టే, నేను ఇక్కడున్నాను అని తెలిస్తే ఆ ఏసీపీ నన్ను చంపేస్తాడు, అది మాత్రం ఖాయం, ఇక నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర శరత్చంద్ర హనీమూన్కు వెళ్ళమన్నాడు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ నో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. బేబీ ఏమైంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే గన అయ్యో అదేంటమ్మాయి కేపీ చచ్చిపోయినా ఇన్ని రోజులు ఏడుస్తున్నావు అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. ఏ నోరు మూయి గోరింటాకు, నేను ఏడుస్తుంది అందుకు కాదు, అయినా నువ్వెలా ఒప్పుకున్నావు మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏం ఒప్పుకున్నానమ్మా అని చెప్పేసి అపూర్వ అడగగానే హనీమూన్కి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటమ్మాయి ఈ వయసులో నువ్వు అల్లుడు గారు కలిసి హనీమూన్కి వెళ్తున్నారా, చూసే వాళ్ళంతా కూడా ఏమనుకుంటారమ్మాయి, పిల్లలకు పెళ్లి చేసేసి ముసలోళ్ళు హనీమూన్కి వెళ్తున్నారు అని అనుకోరా ఏంటి? అయినా మీ అమ్మ నాన్న హనీమూన్కి వెళ్ళాలి అనుకుంటే కన్నా నువ్వెందుకు అమ్మాయి అంతలా టెన్షన్ పడిపోతున్నావు, నీకు ఒక చిట్టి పొట్టి తమ్ముడిని ఇవ్వాలి అని చెప్పి మీ అమ్మ నాన్న ఆశపడుతున్నారేమో, అంతేనా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఆ మాటలకి ఆ అపూర్వ గోరింటాకు పిన్ని చెంప పగల కొట్టేసి చూడు ఏది పూర్తిగా తెలుసుకోకుండా మధ్యలో దూరి కాకులాగా వాగేకు, నక్షత్ర హనీమూన్ అనిందో లేదో నువ్వు ఏకంగా నాకు పిల్లలు పుట్టించేంత వరకు వెళ్ళిపోయావు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన గోరింటాకు పిన్నిని పక్కకు లాగేసి బేబీ అసలు హనీమూన్ ఏంటి వివరంగా చెప్పు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నన్ను చెర్రీని హనీమూన్కి వెళ్ళమని చెప్పి డాడీ చాలా హ్యాపీగా చెప్తున్నాడు మమ్మీ, వెళ్తానులే కానీ ఒకసారి మమ్మీకి ఒక మాట చెప్పండి అంటే కన్నా మీ మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఒప్పుకుంది అని చెప్పారు మమ్మీ.
అని చెప్పి నక్షత్ర చెప్పగానే, ఏంటి నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నిన్ను చెర్రీని హనీమూన్కి వెళ్ళమని చెప్పాను అని చెప్పి మీ నాన్న నీతో అన్నాడా? చిచి, ఈ మధ్య బావకి మతి చెలుస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ప్లీజ్ మమ్మీ, నువ్వే ఏదో ఒకటి చేసి మా హనీమూన్ ఆపు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే గన అల్లుడు గారు నిర్ణయం తీసుకున్నాక ఇక మా అమ్మాయి మాత్రం ఎలా ఆపుతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నువ్వు కాస్త నోరు మూస్తావా పిన్ని? చూడు అసలు నన్ను అడగకుండా బావా వీళ్ళని హనీమూన్కి పంపించాలి అనే నిర్ణయం ఎలా తీసుకున్నారు? బేబీ నువ్వేం వరీ అవ్వద్దు, ఈ హనీమూన్ని నేను ఆపుతాను అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే చెర్రీ నక్షత్ర హనీమూన్ విషయం గురించి అపూర్వకి చెప్పడం వినేసి ఉంటాడు. తర్వాతేమో ఇదిగో మీ అమ్మ ఆపుద్దంటావా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన ఏయ్ నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అంటుంది నక్షత్ర. తర్వాత బయట గార్డెన్ ఏరియాలో ఇక గగన్కి నలుగు పెట్టి స్నానం చేయించాలి అని చెప్పేసి ఇక శారద లాక్కొస్తూ ఉంటుంది. రా గగన్ రా గగన్ అని చెప్పేసి. అమ్మ ఏంటమ్మా ఇది, నేను ఇంత పెద్దవాన్నైనా కూడా చిన్నపిల్లలాగా లాక్కొస్తావేంటి, నాకు స్నానం చేయడం రాదనుకున్నావా ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే గన, చూడు నాన్న నీకు స్నానం చేయడం రాదు అని కాదు, ప్రతి శనివారం ఒంటికి నలుగు పెట్టుకొని నూనె పెట్టుకొని తల స్నానం చేస్తే మంచిది అని, అందుకే ఇలా చేయిస్తాను అనే విషయం నీకు చెప్పాలా ఏంటి? సర్లే నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి ఆయిల్ తీసుకొస్తాను అని చెప్పేసి శారద అలా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గగన్ అలా గార్డెన్లో కూర్చొని ఉండడం చూసిన భూమి, అయ్యో బావా భలే దొరికేసావు, చెప్తాను నీ సంగతి అని చెప్పేసి ఇక నూనె బాటిల్ తీసుకొచ్చి గగన్ దగ్గర నిలబడి ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పి గగన్ కేకలు వేస్తుంటే వచ్చానరా అని చెప్పేసి శారదలాగా మాట్లాడుతుంది. తర్వాత ఏమో ఇక గగన్కి నూనె పెట్టేసి అలా తలంతా కూడా మర్దన చేస్తూ ఉంటుంది. నువ్వు ఎంత మంచి అమ్మవమ్మ, నీ కొడుకుగా పుట్టడం నా అదృష్టం అని చెప్పేసి ఇక గగన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారద బయటకు వచ్చి భూమి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే గన మీరు వెళ్ళండి అత్తయ్య, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి భూమి అంటుంది. వద్దమ్మా భూమి అని చెప్పేసి శారద అంటున్నా కానీ వినిపించుకోకుండా అత్తయ్య మీరు లోపలికి వెళ్ళిపోండి నేను చూస్తాను అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే దాంతో శారద లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను, అమ్మ ఏంటమ్మా నువ్వేం మాట్లాడడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే గన, అయినా నువ్వు నన్ను పొగుడుతూ ఉంటే నేనేం మాట్లాడతానురా, నాకు హాయిగా ఉంది, నాతో పాటు నా బంగారు కోడల్ని కూడా పొగుడు అని చెప్పేసి ఇక భూమి శారదలాగా వాయిస్ మార్చుకొని అంటుంది. ఛీ ఏంటమ్మా అది నీకు బంగారు కోడలా, బంగారు పూత పూసిన మట్టి ముద్దమ్మ ఆ భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో భూమి కోపం వచ్చి ఇక గట్టిగా మర్దన చేస్తుంటే అమ్మ ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి ఇక గగన్ అంటూ, అమ్మ నువ్వు ఏదైనా సరే నువ్వు ఆ తైతక్క మాయలో పడిపోయావు తెలుసా, అదొక దొంగ మొహంది మాయ లేడీ తెలుసా, చూస్తూ ఉండమ్మా ఏదో ఒక రోజు తన మెడలో నేను తాళి కట్టలేదు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను, అప్పుడు నేనే నిజమైన కొడుకునని నిజాయితీ పరుణ్ణి అని చెప్పి నీకు అర్థమైపోతుంది. అప్పుడు తనని మెడ పట్టుకుని బయటికి గెంటేయమని చెప్తావు చూడు, అప్పుడు నేనే కదా బయటికి గెంటేస్తాను అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక ఆ మాటలకి భూమి కోపం వచ్చి తన తలని జుట్టు పట్టుకొని అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది. అమ్మ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక గగను తన చేతులు విదిలించుకొని అలా చూసేసరికి ఎదురుగా భూమి ఉండడంతో ఏ నువ్వా అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ అవును నేనే. ఏంటి నన్ను బయటికి గెంటేస్తావా, అదా నీ ప్లాను, ఎందుకండి రాను రాను ఇలా తయారైపోతున్నారు, ఒకప్పటి రోజులు గుర్తు తెచ్చుకోండి బావా నన్ను ప్రాణం కంటే పదింతలు ఎక్కువగా ప్రేమించే వాళ్ళు, నా వెనక వెనకే వచ్చేవాళ్ళు, నేను లేకపోతే గన ఉండలేను అనేవాళ్ళు, ఇప్పుడు ఏమైంది మీకు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగను గుడిలో భూమికి I love you చెప్పిన విషయం, అలా భూమితో ఉన్న జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే కన్నా బావా అని చెప్పేసి భూమి పిలుస్తూ ఉంటుంది. ఏ వదులు అని చెప్పేసి ఇక గగన్ వెళ్ళబోతూ అనుకోకుండా ఇక భూమి గగన్ ఇద్దరు కూడా కింద పడిపోతారు. ఏంటి బావా నా కళ్ళల్లోకి చూస్తే కన్నా నేను జ్ఞాపకాలు గుర్తు చేస్తాను కదా, ఆ జ్ఞాపకాలు మీకు గుర్తొస్తున్నాయా అని చెప్పి భూమి అంటుంది. అయితే కాసేపటి తర్వాత ఇక గగన్ అయితే కన్నా ఏచి వదులు అని చెప్పేసి వదిలించుకుని అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఏంటి ఒకప్పుడు చచ్చేంతలా ప్రేమించేసి ఇప్పుడు నేనే నీ భార్యను అని చెప్తూ ఉంటే కన్నా భరించలేక వెళ్ళిపోతున్నావేంట్రా మగడా అని చెప్పేసి భూమి అనుకుంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.